P4 కార్యక్రమాన్ని మరింత సమర్థంగా అమలు చేసేందుకు ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. P4 zero పావర్టీపై సమీక్ష నిర్వహించిన సీఎం ఈ కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లేందుకు చేపట్టాల్సిన చర్యలపై చర్చించారు. ఇప్పటి వరకు మార్గదర్శులుగా ఉండేందుకు 18,332 మంది ముందుకొచ్చారు. వీరి ద్వారా 1,84,134 బంగారు కుటుంబాలకు చేయూత లభిస్తోంది. అయితే ఆగస్టు 15వ తేదీ నాటికి 1 లక్ష మంది మార్గదర్శులను గుర్తించేలా ప్రభుత్వం లక్ష్యం నిర్దేశించుకుంది. మార్గదర్శిగా ఉండేవారిని ప్రోత్సహించేందుకు పలు నిర్ణయాలు తీసుకుంది. మార్గదర్శులుగా ఉండేవారితో స్వయంగా చంద్రబాబు త్వరలో సమావేశం కానున్నారు. మార్గదర్శులుగా ఉండే 200 మంది టాప్ NRIలు, పారిశ్రామికవేత్తలు, భారీ నిర్మాణ సంస్థల ప్రతినిధులు, MNC కంపెనీల ప్రతినిధులు, సెలబ్రిటీలతో సీఎం భేటీ అవుతారు. ఈ నెల 18న అమరావతిలో వీరిని డిన్నర్కు ఆహ్వానించాలనే చర్చ సమీక్షలో జరిగింది. P4 లక్ష్యాలు వివరించి మరింత మందిని ఈ కార్యక్రమంలో భాగస్వాములను చేసేలా ప్రణాళికలను సిద్ధం చేయాలని చంద్రబాబు ఆదేశించారు. సమాజంలో పేదలకు అండగా ఉండేందుకు సిద్ధంగా ఉన్న అనేక వర్గాల వారిని ఒకతాటిపైకి తెచ్చేందుకు ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందని సీఎం భావిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ప్రణాళిక శాఖ ఉన్నతాధికారులు పాల్గొన్నారు.